అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి నిధులను వెంటనే విడుదల చేయాలని బహుజన ప్రజా చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు దొంతా సురేష్ డిమాండ్ చేశారు. ఇదే అంశంపై నేడు గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో దొంతా సురేష్ మాట్లాడుతూ అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకం యొక్క నిధులను వెంటనే విడుదల చేయాలన్నారు. విదేశాల్లో చదువుతున్న మన విద్యార్థులకు అలాగే తల్లిదండ్రులకు ప్రభుత్వం బాసటగా ఉండాలన్నారు.
నేను దొంతా సురేష్, బహుజన ప్రజా చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకానికి సంబంధించిన నిధులు రిలీజ్ అవ్వలేదని చెప్పేసి 2018-19, 19-20 సంవత్సరానికి సంబంధించిన నిధులు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి బాధితుల విద్యార్థుల తల్లిదండ్రుల చేత మరియు బహుజన ప్రజా సంఘాలు, కుల సంఘాలన్నీ కూడా కలిసి ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అయ్యా ప్రభుత్వాలు మారినప్పుడల్లా పథకాలు మార్చడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఏ ప్రభుత్వంలో పెట్టినా పేద ప్రజల సంక్షేమం కోసం పెడతారు. ఆ పథకాలను కొనసాగించాల్సిన అవసరం ప్రభుత్వాలకి ఉంది. ఆ పథకంలో ఏమైనా లోటుపాట్లు ఉంటే మీరు సరిచేసి దాన్ని వేరే పేరు, మీకు ఆ పేరు నచ్చకపోతే వేరే పేరు మార్చుకొని విదేశీ విద్యా రుణాలని విడుదల చేయాలి. ఇప్పుడు పరాయి దేశంలో మన విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళని పంపించి వాళ్ళు ఇక్కడ భారతదేశంలో ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ రుణాలని తక్షణం రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇట్లాంటి విదేశీ విద్యలు కానీ ఉన్నత విద్యలు కానీ బహుజనులకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కల్పిస్తే వారు జీవితాల్లో వెలుగును నింపుకుంటారని, ఆ వెలుగుల ద్వారా ప్రపంచానికి, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ దేశానికి కూడా బాగుపడతారని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. విద్యలో మీరు ఏ విధమైన ఆటంకాలు కల్పించవద్దని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.